హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇప్పుడు నేను ఒక టూ డేస్ నుంచి వీడియో చేయకపోవడానికి కారణం ఏంటంటే, నేను కూడా ఒక సాడ్లో ఉన్నాను, నేను కూడా ఒక బాధలో ఉన్నాను అనమాట. అందుకే వీడియో చేయలేదు. ఏంటంటే లోకేష్ గారు ఒక ప్రీ ప్లానెడ్గా చేశారనమాట. ఇది ఎంత ప్రీ ప్లానెడ్గా అంటే, అదే గనక మనం హైకోర్టులో ఈ కేసుని, TET కేసుని వేసాం. వేసిన తర్వాత ఏం చేశారంటే ఇక్కడ లిస్ట్ కానికుండా చేశారు. అసలు లిస్టే కానికుండా చేశారు. అలా లిస్ట్ కాకపోవడం వల్ల మన వాళ్ళు ఏం చేశారంటే సుప్రీంకోర్టుకి వెళ్ళారు. సుప్రీంకోర్టులో ఏంటంటే అది పోస్ట్పోన్ చేసుకుంటూ, హీరింగ్ పోస్ట్పోన్ చేసుకుంటూ చేసుకుంటూ ట్వంటీ థర్డ్న హీరింగ్కి వచ్చింది. అయితే ఆ రోజు వాళ్ళు ఏం చెప్పారంటే, మీరు కింద కోర్టులో తెలుసుకోండి, అక్కడ లిస్టే అవ్వకుండా నా మా దగ్గరికి ఎలాగ వస్తారు, అక్కడ నెగిటివ్ వస్తే మీరు మా దగ్గరికి రావాలి, అంతేకాని అక్కడ లిస్టే కాకుండా మేము ఎలాగ చెప్తాము, కింద కింద కోర్టులో మీరు తెలుసుకొని రావాలి అని చెప్పి చెప్పారనమాట. అంటే ఇది ఒక ప్రీ ప్లానెడ్. ఏంటి ఇక్కడ హైకోర్టులో ఏం చేశారంటే అసలు లిస్ట్ లిస్ట్ చేయనీలేదు, పక్కన పెట్టేశారు ఒక ప్రీ ప్లానెడ్గా. ఎందుకు ఇంత మొండి వైఖరి అవలంబిస్తున్నారో మనకే అర్థం కావట్లేదు, ఎవరికీ అర్థం కావట్లేదు. ఇంత మొండి వైఖరి ఏంటి? పాపం ఎంతమంది ఏడుస్తున్నారు. పదిహేను రోజులు ఇరవై రోజులు పోయిన వాళ్ళు ఎంతోమంది ఏడుస్తున్నారు. ఏజ్ ఏజ్తో ఏజ్ సరిపోక అల్లాడిపోతున్నారు పాపం. ఎయిట్ ఇయర్స్ నుంచి, సెవెన్ ఎయిట్ ఇయర్స్ నుంచి నోటిఫికేషన్ రాలేదు. కానీ వాళ్ళకి పదిహేను రోజులు, ఇరవై రోజులు, ముప్పై రోజులు, నెల రోజు నెల రోజుల్లో కూడా పోయిన వాళ్ళు పాపం ఎంతోమంది ఉన్నారు, అల్లాడిపోతున్నారు. ఈ కేసు ఓడిపోయిన తర్వాత ఎంతమంది ఏడుస్తూ కాల్ చేశారో నాకు తెలుసు. ఇంత ఇంత కఠినంగా, ఇంత దారుణంగా ఎందుకు ఈ లోకేష్ గారు ఉంటున్నారో, లేకపోతే ఆయనకి ఇన్ఫర్మేషన్ వెళ్ళటం లేదా, మనం చేసే వీడియోలు మన మధ్య డిఎస్సి అభ్యర్థుల మధ్యలే తిరుగుతున్నాయా, బయటకు వెళ్ళట్లేదనేది నాకు సందే సందేహం వస్తుంది. మరి ఘోరంగా ఉంది. ఇంత ఘోరమా, ఇంత మొర పెట్టుకుంటున్నా, ఇంత చేస్తున్నా ఆలకించకపోతే ఎలాగా? నైంటీ డేస్ కావాలని ఆల్రెడీ ఇద్దరు చనిపోయారు ప్రెజర్ తట్టుకోలేక. అందరూ అంటారు ఏంటంటే మీకు నైంటీ డేస్ ఇవ్వకపోతేనే చనిపోతారా అని చెప్పేసి షటైర్లు వేస్తున్నారు. కానీ నాకు మొన్న ఒక నేను ఒక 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 స్టేటస్ చూశాను. స్టేటస్ చూస్తే ఒక అబ్బాయి చనిపోయి తీసుకెళ్తున్నారనమాట. ఏంటి బ్రదర్ అబ్బాయికి ఏమైందని నేను అడిగాను. అడిగితే వాళ్ళు ఏం చెప్పారంటే, అబ్బాయికి రీసెంట్గా మ్యారేజ్ అయిందన్న, అబ్బాయికి రీసెంట్గా మ్యారేజ్ అయింది, లవ్ మ్యారేజ్ చేసుకున్నాడు, రీసెంట్గా అంటే పదహారు రోజులు అవుతుంది మ్యారేజ్ అయ్యి. అయితే ఆ అబ్బాయి వాళ్ళ అటు పేరెంట్స్ని ఇటు పేరెంట్స్ ఒప్పించి పెళ్లి చేసుకున్నారు. కానీ పదహారు రోజులు అయిన తర్వాత వాళ్ళ అమ్మ ఏదో అందంట, మనీ గురించో లేకపోతే ఏదో పర్సనల్గానో ఏదో అందంట. వాళ్ళ అమ్మ ఏదో అందని చెప్పేసి ఇతను సూసైడ్ చేసుకోవడం జరిగింది. ఎంత ఎంత సెన్సిటివ్గా ఉన్నారు ఒక్కొక్కళ్ళు, ఒక్కొక్కళ్ళ మైండ్ సెట్ ఒక్కొక్క రకంగా ఉంటుంది. ఇప్పుడు అమ్మాయి ఏంటి, అమ్మాయి గత టెన్ ఇయర్స్ నుంచి వెయిట్ చేస్తుంది. మరి ఈ నోటిఫికేషన్ అప్పటి నుంచి ఆవిడ ప్రిపరేషన్ చేయాల, ఎప్పుడు నోటిఫికేషన్ ఇస్తారో తెలియక ఫార్టీ డేస్ ఇవ్వడం వల్ల, ఫార్టీ ఫైవ్ డేస్ ఇవ్వడం వల్ల ఆవిడ ఆవిడ సిలబస్ ఫినిష్ చేయలేకపోతుంది. దానివల్ల ప్రెజర్కి గురై చనిపోయింది. దాన్ని కూడా కామెంట్స్ చేసి రాజకీయ రంగు పులవడం తప్పితే ఏమీ లేదు. ఇప్పుడు మన బాధల్ని రాజకీయ రంగు పులుముతున్నారు. TET పెట్టట్లేదు. ఇప్పుడు నామ్స్ ప్రకారం మనకేంటి, TET టూ టైమ్స్ పెట్టాలి, ఇయర్కి టూ టైమ్స్ పెట్టాలి. టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఒక్క TET కూడా పెట్టలేదు లోకేష్ గారు. అసలు మీకు మీరు TET పెట్ట పెట్టకపోవడానికి కారణం ఏంటి? TET పెట్టడం వల్ల లాస్ ఏంటి మీకు? కొన్ని కొన్ని లక్షల అప్లికేషన్లు మీకు వస్తాయి. మీకు ఏ అంత అవసరం ఏంటి? అంత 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 పట్టిన అంత కఠినంగా ఉండడానికి కారణం ఏంటి అనేది మీరే ఒకసారి ఆలోచించుకోవాలి. అలాగే ఏజ్ విషయంలో కూడా పెంచామని చెప్పేసి తగ్గించడం, అలాగే రక నార్మలైజేషన్ నార్మలైజేషన్ చాలా ఇబ్బందులు ఉన్నాయి. నార్మలైజేషన్ ఉండడం వల్ల ఒక పర్సన్కి ఎందుకు మార్కులు వచ్చాయో ఎక్కువ వచ్చాయో కూడా ఎవరూ చెప్పలేని పరిస్థితి అన్నమాట. అంటే అభ్యర్థుల్లో ఒక భయం ఉంది, ఒకవేళ జాబ్స్ ఏమో అమ్మేసుకుంటారా ఈ నార్మలైజేషన్ వల్ల అనే భయం కూడా ఉంది. ఎందుకని ఒక పర్సన్ ఎగ్జామ్ రాసిన రాసినప్పుడు ఆ ఎగ్జామ్లో అతనికి ఒక పర్సన్కి మార్క్స్ ఎక్కువ వచ్చాయి, ఎందుకు వచ్చాయి అంటే నార్మలైజేషన్ అని అంటారు. దానివల్ల చాలా లాస్ ఉంది. ఇలాగ చాలా చాలా ఉన్నాయి, చాలా ఉన్నాయి, చాలా ఉన్నాయి. ఈ ఈ డిఎస్సిలో చాలా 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 ఉన్నాయి. మరి ఎందుకు పట్టించుకోవడం లేదు తెలియదు. కానీ మీ అందరికీ ఒకటి, మీలో ఎవరన్నా ఎవరైనా కానీ రీసెంట్గా టీటీసీ కానీ బీఈడి అయిన వాళ్ళు ఎవరన్నా ఉంటే మీ ఆధార్ కార్డు జెరాక్స్ ఉంటుంది కదా, ఆ జెరాక్స్ పైన జెరాక్స్ కింద మీ మీ ఫాదర్ నేమ్, మీ మదర్ నేమ్, మీ ఫోన్ నెంబర్, మీ డీటెయిల్స్ కావాలి. అలాగే ఒకవేళ టెట్లో క్వాలిఫై అవ్వనోళ్ళు కూడా అవ్వనోళ్ళు కూడా దాన్ని ఫోటో తీసి పీడి పీడి పీ పీడిఎఫ్ రూపంలో మాకు పంపించండి. అలాగే మనం ధర్నా కూడా మనం ప్లాన్ చేస్తున్నాం. ఎవరైతే మీకు ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళు డైరెక్ట్గా నాకు వాట్సాప్ చేయండి, నేను గ్రూప్లో యాడ్ చేస్తాను. ఓకేనా? యూట్యూబ్లో నేను డేట్ చెప్పడం, ఎక్కడనేది చెప్పడం అది అది కరెక్ట్ కాదు కాబట్టి, అది తెలియదు కాబట్టి మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మన హక్కుల గురించి మనం పోరాడాలి, హక్కుల గురించి మనం పోరాడాలి. మనం ఏమి భయపడాల్సిన అవసరమే లేదు, ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకు భయపడతాం? మనం ఏమన్నా మనం ఏమన్నా మోసాలు చేసామా, దొంగతనాలు చేసామా, ఏం చేసాం, హత్యలు చేసామా, ఏం చేసాం? మన హక్కుల కోసం మనం పోరాడుతున్నాం. ఎట్టి పరిస్థితుల్లో భయపడకండి, ఎవ్వరూ భయపడకండి. రండి రండి, కదిలి రండి. పవన్ కళ్యాణ్ గారు అన్నారు కదా, కదిలి రండి, మీరు కదిలి రండి అన్నారు కదా, అలాగే కదిలి రండి. ఇప్పుడు వాళ్ళు పట్టించుకోనప్పుడు మనం ధర్నా చేసుకోవాలి, డిమాండ్ చేయాలి, ప్రశ్నించాలి. ఎందుకు మీరు అలాగే ఉండి యూట్యూబుల్లో యూట్యూబుల్లో కామెంట్స్ పెట్టడం కాదు, నెంబర్కి మీరు మీ డీటెయిల్స్ పెట్టండి, ఓకేనా? ఇప్పుడు జగన్ ఉన్నాడు, జగన్ ఏమన్నారు? ఒక మొండి జగమొండి అన్నారు, జగమొండి అన్నారు. అలా మొండిగా ఉండడం వల్లే మూలను కూర్చోబెట్టారు ఆ వ్యక్తిని. ఆ వ్యక్తిని అలా మొండిగా ఉండడం వల్లే మూలన కూర్చోబెట్టారు. మీరేం చెప్పారు? జగన్ మొండిగా ఉన్నాడు, ఏకపక్ష నిర్ణయాలు తీసుకుంటాడు, అందరితో డిస్కస్ చేసి దాన్ని చెయ్యడు అని చెప్పేసి గెలిచిన వ్యక్తులు మీరు. ఇప్పుడు డిఎస్సిలో ఏడు లక్షల మంది అభ్యర్థులు ఉన్నారు. ఏడు లక్షలు వాళ్ళ ఫ్యామిలీస్ ఫోర్ మెంబర్స్ వేసుకుంటే యాభై యాభై లక్షల ఓట్లు, గుర్తుపెట్టుకోండి. ఇలా మీరు మొండి వైఖరితో ఉంటే మీకు మీరు చాలా ప్రాబ్లమ్స్లోకి వెళ్తారు. కూటమి అభ్యర్థులు, కూటమి ప్రభుత్వం చాలా చాలా ప్రాబ్లంలోకి వెళ్తారు. ఎందుకంటే నెక్స్ట్ పంచాయతీ ఎలక్షన్స్ వస్తున్నాయి. దాన్ని దృష్టిలో ఉంచుకొని ఈ కన్సర్న్ చేయండి, ఈ ప్రాబ్లమ్ని సాల్వ్ చేయండి. ఎందుకు దీన్ని తెగేంతవరకు లాగుతున్నారో అర్థం కావట్లేదు. మీకు పోయేదేంటో నాకు అర్థం కావట్లేదు. అలాగా నైంటీ డేస్ ఇవ్వడం వల్ల మీకు పోయేదేంటి? ఏమీ లేదు. అలాగే మీకు TET పెట్టడం వల్ల పోయేదేముంది? ఏమీ లేదు. అలాగే మీకు ఏజ్ పెంచడం వల్ల పోయేదేముందా? ఏమీ లేదు. ఎందుకు ఇంత మొండి వైఖరితో ఉంటారో అర్థం కావట్లేదు. మీరు అన్నారు జగన్ మొండిగా ఉన్నాడు, మేము అలా ఉండం, ఏకపక్ష నిర్ణయాలు తీసుకోము, బాగుంటాం అని చెప్తేనే కదా మేము మీ అందరికీ ఓట్లు వేసాం. అలాంటప్పుడు మీరు ఏం చేయాలి? ఏం చేయాలి? ఇంత మొర పెట్టుకుంటున్నా, ఇంత చేస్తున్నా, మీరు ఎంత కఠినంగా ఉన్నారంటే మరి ఏమనుకోవాలి? మేము ఓటుతోటే సమాధానం చెప్పాలనేది ఇప్పటికీ మాకు అభిమానం ఉంది, ఇప్పటికీ మాకు అభిమానం ఉంది, ఇప్పటికీ మాకు లోకేష్ గారంటే అభిమానం ఉంది, చంద్రబాబు నాయుడు గారంటే చాలా అభిమానం ఉంది, అలాగే పవన్ కళ్యాణ్ గారంటే చాలా అభిమానం ఉంది. మీరు దయ ఉంచి దయ ఉంచి దీన్ని తెగేంతవరకు లాక్కుండా, ఈ ఎంతోమంది సూసైడ్ చేసుకోవడానికి రెడీగా ఉన్నారు. దయచేసి ఆ పరిస్థితులకి తీసుకురాకుండా దయచేసి డిఎస్సి అభ్యర్థుల ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేయండి. దయచేసి దయచేసి చేయండి. అలాగే మనలో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక నా నెంబర్ ఇస్తాను, nine seven zero four nine five four eight zero seven. దీనికి మీ డీటెయిల్స్ ఫార్వర్డ్ చేయండి. Thank you, thank you so much. అలాగే ఈ ఈ ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, దయచేసి ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన మన హక్కుల కోసం పోరాడుతున్న ఛానల్. Thank you.